విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వస్వం కోల్పోయిన నిరుపేదలకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ అండగా నిలిచి ₹1,00,000తో ఆ ఇంటిని రిపేర్లు చేయించి, రంగులు వేయించి, ఎలక్ట్రికల్ వైరింగ్ చేయించి ఇచ్చినట్లు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. కాకినాడ డైరీ ఫామ్ రాజు గృహకల్పలో ఇటీవల అగ్ని ప్రమాదానికి గురై ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. ప్రమాదంలో కుటుంబ సభ్యులకు తీవ్ర గాయాలై కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కుటుంబంలో కుమారుడు చదువుతున్న కాలేజ్ లెక్చరర్ శిరీష ప్రమాద విషయం తెలుసుకున్నారు. సానా సతీష్ బాబు ఫౌండేషన్ సభ్యుడు రామ్ కుమార్కు ఫోన్ చేసి విషయం చెప్పగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ప్రమాదానికి గురైన ఇంటిని చూసి తక్షణం స్పందించి ఇంటిని పునర్నిర్మించేందుకు ముందుకు వచ్చారు. దాంతో సానా సతీష్ బాబు ఫౌండేషన్ హరీష్ మిత్ర బృందం ముందుకు వచ్చి ₹1,00,000 ఖర్చు చేసి ఇంటికి రిపేర్ చేయించి, రంగు వేయించి, ఖరీదైన ఎలక్ట్రికల్ వైరింగ్ చేయించారు. ఈ సందర్భంగా తలాటం హరీష్, రామ్ కుమార్ కొబ్బరికాయలు కొట్టి పూజా కార్యక్రమం నిర్వహించి ఇంటిని ప్రారంభించారు. ఈ సందర్భంగా తలాటం హరీష్, శిరీష, బాధితురాలు చంద్రకళ మీడియాతో మాట్లాడారు.
సార్ పేరు హరీష్ గారండి. మా ఇల్లు మొన్న 11వ తారీఖున బుధవారం నాడు ఫ్రిడ్జ్ గ్యాస్ పేలిపోయి ఫైర్ అయిపోయింది సార్. పాపకు నాకు బాగా దెబ్బలు తగిలాయండి. పాపకైతే బాగా ఎక్కువ కాలిపోయింది. ఇప్పటికీ ఇంకా జీజీహెచ్లోనే ఉన్నదండి పాప. సార్ ఇలాగ వచ్చి ఇంటికి వచ్చి అమ్మ నేను మీకు ఇల్లు అన్నీ చేస్తాను, హెల్ప్ చేస్తానని చెప్పారండి. చెప్పినట్టుగానే ఇల్లు మొత్తం కాలిపోయినంత కడిగించేసి పెయింట్లు వేయించి కరెంటు పని అన్నీ చేయించండి. డోర్లు పెయింట్లు అన్నీ వాళ్ళే వేయించారండి. వాళ్ళకి చాలా రుణపడిపోయి ఉంటానండి.
మన రామ్ కుమార్ వాళ్ళ ఫ్రెండ్ సురేష్ గారు చెబితే నేను వెంటనే ఇక్కడికి వచ్చానండి. 2 డేస్ పాప కూడా బాగా విపరీతంగా చాలా చాలా వరకు కాలిపోయింది ఫేస్ అంతా. చంద్రకళ గారికి అయితే కొంచెం ఎందుకంటే కొంచెం ఈవిడికి బాగా ఈవిడికి ఫైర్ బాగా అయ్యిందండి ఈవిడికి కూడా. కానీ ఇంకా పాప ఇంకా హాస్పిటల్లోనే ఉంది. వెంటనే నేను చూసి ఈ హౌస్ చూసిన వెంటనే మనకి వీళ్ళకి అక్కడ అలాగ పరిస్థితి బాగోలేదు, ఇంట్లోనే ఇలాగ లేదు కదా అని వెంటనే మనం చేద్దాం, మనకి ఫ్రెండ్స్ అందరితో చేద్దాం అని అనుకున్నాం. ఫ్రెండ్స్ కూడా మన దగ్గర ఫ్రెండ్స్ అందరికీ ఒక 20,000 కలెక్ట్ అయింది. మొత్తం ఒక దగ్గర దగ్గర లక్ష అయిందండి. ఇది మొత్తం అంతా మనం అంతా చేసుకుని వెంటనే వీళ్ళకి ఒక 10 డేస్లో చేయించాలనే ఉద్దేశంతోనే వీళ్ళకి మళ్ళీ వచ్చేటప్పటికి మళ్ళీ ఆ చీకటిగా ఉండే అంత ఫైర్ అయిపోయింది మొత్తం అంతా. మంచి వైరింగ్తో మంచి మళ్ళీ ఎప్పుడు షార్ట్ సర్క్యూట్ కూడా రాకుండా ఏ జాయింట్ లేకుండా మన సీన్ గారు ఎలక్ట్రీషియన్ గారు కూడా చాలా గోల్డ్ మెడల్ కానీ ఫెన్లెక్స్ వైర్ కానీ అన్ని వాడి నాణ్యతంగా వాడి మొత్తం అంతా ఇదంతా మళ్ళీ కొత్త రూపు తీసుకొచ్చాం. వీళ్ళందరూ లైఫ్ కూడా పాప మళ్ళీ హాస్పిటల్కి తిరిగి మంచి చదువుకుని బాబు కూడా వీళ్ళు బాగా చదువుకుని వీళ్ళ మదర్తో పాటు మంచి పిల్లల జీవితం సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఎందుకంటే దేవుడి బ్లెస్సింగ్స్ వీళ్ళకి మనస్ఫూర్తిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. నువ్వు కూడా హరీష్ చారిటబుల్ ట్రస్ట్ లేకపోతే ఈ రోజు ఈ ఇల్లు లేదండి. అంత హెల్ప్ చేశారండి మనుషులకి. ఆ చిన్న ఫోన్ కాల్తో స్పందించి ఈ రోజున మనం ఎదురుగుండా వెళ్తేనే ఎవరు స్పందించట్లేదు, ఏ 10 సార్లు తిరిగినా ఎవరు స్పందించట్లేదు. అలా చిన్న ఫోన్ కాల్తో చిన్న మెసేజ్తో ఎంత స్పందన వచ్చింది. నువ్వు ఖచ్చితంగా నువ్వు లైఫ్లో స్థిరపడ్డాక ఖచ్చితంగా 10 మందికైనా హెల్ప్ చేయి, ఖచ్చితంగా హెల్ప్ చెయ్యాల.